Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends,
అత్త ఈరోజు ఏం చేస్తున్నావు?
కరపెండలం తోటి దుంప కరపెండలం దుంప కూర కూడా వండుకుంటారు. ఇది పులుసు పెట్టి చూపిస్తాను.
ఓకే
వంకాయ వేసి కరపెండలంతో పులుసు పెడతాను.
ఓకే అయితే
ఎక్కువగా నీసు అది కాంబినేషన్ కూడా వేసుకుంటారు.
అంటే అందరూ చామదుంపలు, బంగాళదుంపలు ఇలా పులుసు చేసుకుంటారు.
అలాగే పెట్టుకుంటారు. ఈ కరపెండలం దుంపలు తినడమే కానీ ఇలా పులుసు కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
అయితే వెరైటీగా చామ కరపెండలం పులుసు చేస్తున్నాం.
ఇది పాతకాలంలో పెట్టుకునేవారు, వెరైటీ ఏం కాదు.
ఉమ్,
ఇది ఓల్డ్ మోడల్లో అప్పుల్లో ఇలా కరపెండలం దుంపలు అయ్యి పులుసులు పెట్టుకునేవారు.
ఓకే
టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా నేను పెట్టి చూపిస్తాను.
సరే అయితే అయితే నేను టేస్ట్ చూస్తాను. ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే, ఓకే అండి.
ఓకే.
కరపెండలం వంకాయ పులుసుకి కావాల్సిన పదార్థాలని చెప్తున్నాను.
ఓకే అత్త.
కరపెండలం నేను పావు కేజీ తీసుకున్నాను.
ఉమ్,
దుంప తీసుకుని తొక్క తీసుకుని పచ్చి దుంప తొక్క తీసుకుని ఇలాగ ముక్కలు పొడవుగా కోసుకున్నాను.
ఓకే అత్త.
వంకాయలు నాలుగు కాయలు తీసుకున్నాను నేను, మీడియం సైజు కాయలు నాలుగు కాయలు తీసుకున్నాను.
ఓకే.
నాలుగు కాయలు పొడవుగా కోసుకుని వేసుకోవచ్చు. రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, మీడియం సైజే ఉల్లిపాయలు చిన్న చిన్నగా ముక్కలు కోసాను.
ఓకే అత్త.
ఒక నాలుగు పచ్చిమిర్చి డాట్లు పెట్టుకున్నాను. ఒక టమాటా చిన్న సైజు ముక్కలు కోసుకున్నాను.
ఓకే అత్త.
కొంచెం కొత్తిమీర, చింతపండు పాతి గ్రాములు చింతపండు తీసుకున్నాను నేను.
ఓకే అత్త.
అది నానబెట్టుకున్నాను ముందు. దాంట్లో తగినంత ఆయిల్, కారం ఒక స్పూన్ కారం, కొంచెం చిటికెడు పసుపు, తగినంత సాల్ట్, ఒక స్పూన్ ఒక స్పూన్ కారం తీసుకున్నాను చిన్ని, కొంచెం చిటికెడు పసుపు తీసుకున్నాను, తగినంత సాల్ట్ తీసుకున్నాను. కారం ఏంటంటే నేను తీసుకున్న కారం పచ్చికారం ఘాటు ఎక్కువ ఉంటుంది, అందుకు నేను ఒక స్పూన్ వేస్తున్నాను. ఏంటంటే కారం చూసుకుని వేసుకోవచ్చు.
ఓకే అత్త.
నేను మాత్రం ఒక స్పూన్ వేస్తున్నాను, ఘాటు ఎక్కువగా ఉంటుందని తగ్గించాను.
ఓకే.
చిన్ని పులుసుకి నేను పెనం పెట్టాను,
ఓకే అత్త.
కరపెండలం పులుసు.
ఉమ్,
ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఒక యాభై గ్రాములు వేసుకుంటున్నాను నేను ఆయిల్. చిన్న ఒక ఐదు ఆరు స్పూన్లు ఆయిల్ వేసాను నేను.
ఓకే అత్త.
ముందు ఆయిల్ ఎక్కువ ఇష్టపడితే వేసుకోవచ్చు, నేనైతే ఒక ఐదు స్పూన్లు ఆరు స్పూన్లు వేసాను. అలాగా పచ్చిమిర్చి వేస్తున్నాను, ఉల్లిపాయ, ఇది బాగా ఎర్రగా ఎగిలా వేపుతాను.
ఓకే.
ఇప్పుడు ఇందులో టమాటా వేస్తున్నాను చిన్ని.
ఓకే అత్త.
వేగేటప్పుడు టమాటా కూడా మగ్గుతుంది బాగానే.
ఉమ్, ఓకే.
సాల్ట్ వేస్తున్నాను.
ఓకే.
ఎక్కువ కదా కొంచెం వేస్తున్నాను సాల్ట్, అంటే మగ్గుతాయని వేస్తున్నాను. ఈ వేగేటప్పుడు నేను దుంపలు వేస్తున్నాను.
ఓకే.
కర్రపెండలో దుంప ఉడకబెట్టుకోవడం ఇవి కదా, ఇలాగా పులుసు కూడా పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇలాగా పెట్టుకున్నట్టు మనం ఇందులో ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ వేసి కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఎండు రొయ్యలు ఎండు చేప కూడా వేసుకోవచ్చు ఇందులో కాంబినేషన్.
హ్మ్.
అవి కూడా తర్వాత తీసి చూపిద్దాం. ఇప్పుడు మామూలుగా నార్మల్గా కూడా నీసు తినలేని వాళ్ళకి ఇలా పెట్టుకోవడం కూడా చూపిస్తున్నాను.
హ్మ్.
చిన్నప్పుడు కారం కూడా వేస్తున్నాను.
ఓకే.
పచ్చిమిర్చి కూడా వేసాను కదా.
హ్మ్.
ఈ కారం ఈ కూర సరిపడగా నేను వేసాను. అది చూసుకుని కారం కావాలంటే చేసుకోవచ్చు. నాకైతే కూరకి సరిపడగా సరిపోయింది కారం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇందులో వంకాయలు వేస్తాను నేను.
ఓకే.
ఇవి ఇప్పుడు ఇలా అయింది కదా, ఇప్పుడు వంకాయలు ఇంకా పొడవుగా కోసుకున్నాను.
హ్మ్. ఓకే.
వంకాయ ముందు కోసి పెట్టుకోము కదా మనం.
హ్మ్.
వంకాయ పొడవుగా అప్పటికప్పుడు కోసుకోవాలి మనం.
ఓకే.
ముందు కోసుకుంటే కందిపోతాయి కదా.
హ్మ్.
ఇప్పుడు అప్పటికప్పుడు కోసానే. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, మెత్తగా మెదుపుకొని పులుసు పులుపుని చూసుకోవాలి చిన్ని మనం.
హ్మ్. ఓకే. చింతపండు ఒకసారి పులుపు ఎక్కువ ఉండదు, ఒకసారి.
ఒకసారి చింతపండు కొంచెం పులుపు ఉంటుంది, కొన్ని వాటికి కొంచెం చింతపండు పులుపు ఉండదు.
హ్మ్. అదే.
చిన్న ఇలాగ వేసాం కదా పులుసు.
ఓకే.
ఇప్పుడు ఇది ఐలో కొంచెం ఒక మరుగు మరిగే వరకు ఐలో పెడదాం, తర్వాత సిమ్లో పెడతాను.
హ్మ్. హ్మ్.
కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నా, కొత్తిమీర వేస్తున్నా ఇందులోనే.
హ్మ్.
ఇప్పుడు ఐలో పెట్టి మూత పెడుతున్నాను.
ఓకే.
కొంచెం ఒక్క మరుగు మరిగాక అప్పుడు సిమ్లో పెట్టుకుందాం.
హ్మ్.
ఉప్పు కూడా చూసుకుని వేసుకుందాం.
హ్మ్.
ముందు కొంచెం ఉల్లిపాయలు వేసాం కదా, తర్వాత మళ్ళీ చూసేస్తాం, ఎందుకంటే దుంప ఉడకదు ముందు వేసేసామంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇలాగ అయింది కదా, ఇప్పుడు సిమ్లో పెడతాను.
హ్మ్. ఓకే.
సిమ్లో పెట్టి ఒక ఇరవై నిమిషాలు ఉడకనిస్తే మెత్తగా ఉడుకుతుంది, పులుసు కూడా దగ్గర పడుతుంది.
ఓకే.
అప్పుడు చూపిస్తాను. చూస్తాను నేను.
ఓకే.
ఇంకా దగ్గర పడాలి, కొంచెం దగ్గర పడ్డాక సాల్ట్ వేస్తాను.
హ్మ్. దుంప ఉడకడం అలాంటిదేమన్నా ఉంటదా అత్త?
దుంప ఉడకాలి, ఇంకో చూడు ఇంకా సగం ఉడకాలి, సగం ఉడికింది.
హ్మ్.
నీకు పులుసు మరిగేటప్పుడు మొత్తం ఉడికిపోద్ది.
ఓకే అత్త. అత్త అయిందా?
ఇంకా దగ్గర ఇలా పలచకాలతో దింపుకోవచ్చు. కొంచెం నేను ఇంకా కొంచెం చిక్కబడుతున్నాను.
అదే ఇంకా దుంప కూడా ఉడకలేదు కదా!
దుంప ఉడికిపోయింది, నీకు అలా కనిపిస్తుంది కానీ ఇదిగో ఉడికిపోతుంది, మగ్గిపోద్ది పులుసులోని దుంప.
హ్మ్. ఓకే. హ్మ్.
పైకి చూడడానికి అలాగా అంటుంది నీకు.
సరే.
ఉడికిపోతుంది దుంప కూడా.
హ్మ్.
ఇంకొక ఐదు నిమిషాలు అలా మగ్గితే దుంప ఉడికిపోద్ది.
సరే.
వచ్చింది పులుసు దగ్గర అయిపోయింది.
హ్మ్.
చూడు ఇప్పుడు దుంప కూడా ఉడికింది నీకు. ఇదిగో ఉడికిపోద్ది. ఏంటంటే ఈ పులుసు మనం పులుసులో దుంప ఎలా ఉంటుంది కానీ కొంచెం చల్లారాక మెత్తగా అయిపోతుంది. నీకు చూపిస్తున్నాను దుంప. ఇదిగో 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 దుంప ఉడికింది కదా.
అవునా?
ఏదైనా చూడడానికి దుంపలాగా ఉంటుందని చూడలేదు అనుకుంటా కానీ ఇలాగ అయితే మగ్గిపోద్ది. మన స్టవ్ కట్టేసాక కూడా పులుసు మనకి వేడి వేడి కంట చల్లారేకేసుకుంటే ఇంకా బాగుంటుంది పులుసు. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసి స్టవ్ ఆపేస్తున్నాను.
ఓకే.
మంచిగా కరపండు దుంపని వంకాయ పులుసు పెట్టాం కదా, ఎలా ఉందో టేస్ట్ చూద్దాం.
అవునా? హ్మ్.
నువ్వు దుంప కూడా చూస్తావు కదా, ఇదిగో
హ్మ్.
ఇప్పుడు చెయ్యి ఇలా టేస్ట్ చూద్దాం. దుంపతో చాటు నేను దుంపతో ముక్క కూడా వేసుకుని చూపిస్తున్నాను.
హ్మ్. బావుందత్త.
పులుసు.
దుంప కూడా చూసి ఎలా ఉడికింది.
దుంప స్వీట్ స్వీట్‌గా ఉండి పుల్లగా పుల్లగా పులుసు చాలా బాగుంది.
ఇది రైస్లో చాలా బాగుంటుంది. ఈ దుంప ఎలా అంటే నేను చూడడానికి దుంప ఉడకలేదు అని అనుకున్నా, కానీ చూసావా దుంప కూడా లోపల ఎలా ఉడికిపోయిందో.
హ్మ్. అవును. మెత్తగా ఉంది.
ఇది పులుసు కొంచెం మనం స్టవ్ ఆపేసిన తర్వాత కూడా
సేమ్ ఇదేదో చిలకడ దుంప పులుసు పెడితే ఎలా ఉంటది స్వీట్‌గా.
ఇది నీసు కాంబినేషన్ వేసుకున్నా సరే చాలా బాగుంటుంది.
అవును.
నీసులో కూడా చాలా బాగుంటుంది. ఇలా దుంప పులుసు పెట్టిన తర్వాత కొంచెం కూడా చిక్కబడుతుంది. మనం స్టవ్ కట్టేటప్పుడు ఎంత పలసగా దింపుకున్నాం చూసావా?
హ్మ్.
ఇప్పుడు చూడు చిక్కగా ఉందా పులుసు, ఇంకా తోడుకుపోద్ది పులుసు.
అవును.
ఇలా మన ఫాలోవర్స్ని కూడా ట్రై చేయమను. ఏంటంటే ఇలా చిల దుంప కరపెండలం చిలకడ దుంపలు కూడా పెట్టుకుంటారు. ఇలా కరపెండలం దుంప కూడా టేస్ట్ చూడాలి ఒకసారి. ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఫాలో చేసి లైక్ చేసి షేర్ చేయండి.
ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.